Rama Talkies Vinayaka Nagar శివాలయంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర వర్ష ఋతువు భాద్రపద మాసం శుక్లపక్షం త్రయోదశి సందర్భంగా గణపతి పూజ కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఉదయం నుంచి రాత్రి వరకు ఆలయం భక్తులతో కళకళలాడింది. ఉదయం వేళలో వినాయకుడికి నిత్యార్చనలు, కుంకుమార్చన, పుష్పార్చన వంటి పూజా కార్యక్రమాలను ఆలయ అర్చకులు గోకుల స్వామి, మోహన్ స్వామి నిర్వహించారు. అనంతరం కర్పూర హారతి, నీరాజన, మంత్రపుష్పాలను సమర్పించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. వినాయకుడికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరిపారు. ప్రత్యేకంగా అలంకరించిన వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించారు.
నేను ఈశ్వరమ్మని. మా కమిటీ తరపున పిల్లలందరూ, కమిటీ కుర్రోళ్ళందరూ ఇదంతా చేశారండి. చాలా బాగా చేశారు. ఇది వరకు కంటే ఇప్పుడు బాగా చేశారు. ఓకే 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 ఇది వరకు కంటే బాగానే చేశారు. ఈ సంవత్సరం బాగా చేశారండి. సాడి పద్మ గారండి, అతను అలా ఆయన ఆవిడ కూడా వచ్చారండి. చాలా బాగా పాల్గొన్నారు. వాళ్ళు కూడా మా లైన్లో మా ఈదిలో వాళ్ళు.
అందరికీ నా అభివందనాలు. ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే, ఇది 82 నుంచి ఈ గుడిని చాలా ఈ గుడిని అభివృద్ధి చేసుకొస్తూ అలా నడిపించుకొస్తూ పూజలు హోమాలు వగైరా అన్నీ చేసుకుంటూ నేటి వరకు నాటి నుంచి ఇలా జరిపించుకొస్తూ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మా యూత్ కుర్రోళ్ళు అందరూ మేమందరం కలిసి ఈ మహాగణపతి మహోత్సవాలు హోమాలు అన్నీ జరిపించుకొస్తూ.
నా పేరు శ్రీనివాసరెడ్డి అండి. వినాయక నగర్ ఈ గుడి టెంపుల్ వినాయకుడి గుడి నుంచి శివాలయం, శివాలయం నుంచి మొత్తం 8 దేవుడి విగ్రహాలతో పాటు గుడిని ఎంతో ప్రతిష్టంగా ఈ వినాయక నగర్ ప్రజలు మొత్తం అందరూ కూడా కాలనీ వాసులు అందరూ కూడా ప్రసిద్ధి చెంది పూజా పునస్కారాలతో ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి నిత్యం కూడా పూజల విధంగా ఎక్కువగా చేసుకుంటూ ఈ సంవత్సరం కొంచెం బాగా అన్ని విధాలుగా సహకరించి మా కమిటీ కుర్రాళ్ళు కొత్తగా వచ్చిన అందరం కూడా ఎవరు ఏ ఇబ్బందులు లేకుండా అందరం సక్రమంగా చేసుకుంటామండి. కానీ ఈ కార్యక్రమం అందరూ జయప్రదం చేశారు. ఈ ఉత్సవ విగ్రహాన్ని కూడా.
ఓం గజాననం భూతగణాతిసేవితం కపిత్తశంభూ ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. எல்லாம் வல்ல உமையொருபாகன் ஸ்ரீ பெருங்கருணை பெருந்திருவருளினாலும் ஸ்ரீ விசாலாட்சி விஸ்வநாதேஸ்வர சுவாமி அனுகிரகத்துடன் இந்த கோயிலில் விநாயகர் விநாயக சதுர்த்தி என்று சொல்லக்கூடிய நவராத்திரி, விநாயக நவராத்திரி, அதனை முன்னிட்டு நமது விசாகப்பட்டினத்தில் விசாலாட்சி விஸ்வநாதேஸ்வர சுவாமி ஆலயத்திலே 9 தினங்கள் 9 கணபதி பூஜையானது இத்திருக்கோவிலில் நிகழப்பட்டது. அதில் விசேஷம் என்னன்னு பார்த்தீங்கன்னா, ஒரு ஒரு நாளும் ஒரு ஒரு விநாயகரை நாம் இங்கே வழிபாடு செஞ்சுருக்கோம். இந்த வழிபாட்டில் ஒரு ஒரு நாளைக்கும் பால கணபதி, தருண கணபதி, பக்த கணபதி,